ఈరోజు మెట్పల్లి మండల్ కొండ్రికర్ల గ్రామ బ్రిడ్జికు 6 కోట్ల 80 లక్షలు మంజూరు చేయించినటువంటి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు జువ్వాడి నర్సింగన్న గారికి, అదేవిధంగా మంజూరు ఇచ్చిన సీతక్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇవాళ మా మండలంలో సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే గత 15 సంవత్సరాల నుండి బ్రిడ్జి కావాలని చెప్పి రెండు నియోజకవర్గాల ప్రజల కోరిక, వేములవాడ, కోరుట్ల. గత ఎమ్మెల్యే గారు ఈ హామీ ఇచ్చి అక్కడ ఒక వేరే ఊళ్ళకి వెళ్ళి తీసుకుపోయి ఒక ప్రజాప్రతినిధిని గెలిపించి బాండ్ పేపర్ రాయించినా కానీ అది నెరవేర్చలేరు. కానీ మా నాయకుడు బూటకపు హామీలు ఇవ్వకుండా చెప్పింది చేసుకుంటూ పోయే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇవాళ ఈ బ్రిడ్జి సాధించినందుకు అక్కడ గ్రామ ప్రజలు కొండ్రికర్ల కానీ, కోనరావుపేట కానీ చుట్టుపక్కల గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మేము మా జువ్వాడి నర్సింగన్న గారి నాయకత్వంలో ఆ గ్రామానికి పోతున్నాం. ఇవాళ అక్కడ పోయి సందర్శించి ఆ పనులు తొందరగా అయ్యే విధంగా మా నాయకుడు కృషి చేస్తారని ఈ మంజూరు చేయించిన నర్సింగన్నకు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఈ మండల గ్రామ ప్రజల పక్షాన అన్నగారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉండి చేపట్టలేని అలాంటి పనిని పక్కా ఊర్లో సర్పంచ్ ఓడిపోయిన వ్యక్తిని ఈ కొనికల్లకు తీసుకొచ్చి ఎంపీటీసీ గెలిపిస్తే నేను బ్రిడ్జ్ ఇస్తా అని చెప్పి బాండ్ పేపర్ రాసి ఇచ్చిన ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు 10 సంవత్సరాలు అధికార పార్టీ ఉన్నప్పటికీ చేయనప్పటికీ మొన్నటి ఎలక్షన్లో మా కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు నరసింహారావు గారు అలా హామీ ఇచ్చి ఆ ఊరి ప్రజలకు, ఆ చుట్టుపక్కల ప్రజలందరికీ హామీ ఇచ్చి దాన్ని 15 నెలలు పూర్తి కాకముందే అట్టి అమౌంట్ 6 కోట్ల 80 లక్షలు శాంక్షన్ చేయించినందుకు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవ నరసింహారావు గారికి కొనికర్ల గ్రామ ప్రజలు, కోనరావుపేట, రామరావుపల్లి, పెద్దాపూర్, జగ్గసారు, పెగ్గెర్ల చుట్టుపక్కల 10-20 గ్రామాలకు చాలా యూజ్ అవుతుంది. వేములవాడ దాకా కూడా అక్కడ బస్సు వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి వారికి మా అందరి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.